ఇప్పుడు చాలా మందికి వ్యూవర్స్కి ఉన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఛానల్స్లో అయితే they pay you monthly ఇట్లా అని, బట్ యూట్యూబ్లో వచ్చేసరికి అంటే ఈ వ్యూవర్షిప్ని బట్టి they pay you are మనకి సినిమాలో లాగా పర్ డే అలాగా, లేకపోతే ఈ ప్రాజెక్ట్ కింద అని? How do they pay?
I am an employee, so అది ఛానల్స్లో లాగా మంత్లీయే పే ఉంటుంది. అంటే it depends, అంటే ఫ్రీలాన్సర్స్ అయితే ఒకలా ఉంటుంది, ఎంప్లాయీస్ అయితే ఒకలా ఉంటుంది, if you own a channel ఒకలా ఉంటుంది. అంటే నాకంటూ నా ఓన్ ఛానల్ ఉండి if I'm associated with it, partnership లాగా this part of revenue belongs to me, this part percentages ఉంటాయి.
Pay చేస్తారు. Okay.
ఫ్రీలాన్సర్స్ ఉంటే నెంబర్ ఆఫ్ డేస్ కానీ పర్ సిరీస్ కానీ ఉంటుంది. నేను ఎంప్లాయీని కాబట్టి నాకు అట్లే ఉంటుంది monthly.
Yeah.
So number of videos per month అలా. So it depends on different people. Now that I'm associated with Infinitum, I'm an employee with Infinitum, so salary.
Nice. Finally Prasad గారు నేను ఇంటర్వ్యూ చేశాను. అమ్మో అమేజింగ్ అసలు. తన టాలెంట్, తనకి వాక్చాతుర్యము, రైటింగ్ మీద ఉన్న గ్రిప్ అసలు ఎంతంటే, నాకు తెలిసి నేను చూస్తూ ఉన్నా 3-4 ఎపిసోడ్స్ ఏమో చూశాను. చూసినప్పుడు ఒక దాంట్లో అయినా ఒక దాంట్లో రైటింగ్ అనేది ఎక్కడొక్కటి ఎవాపరేట్ అయిపోద్ది, ఇంకా స్కిల్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇంకేముండదు, ఏదో ఒకటి సర్దుద్దాము, సర్ది కట్టేద్దాం అన్నట్టు ఎక్కడా అనిపించలే. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడు అన్న ఆ మాటలు రాయడం కానీ చాలా టాప్ నాచ్ అనిపించింది.
వెరీ వెరీ అంటే వెరీ టాలెంటెడ్. నేను ఎప్పుడు ఆయనతో అంటాను, you have Saraswatidevi మీ దగ్గర ఉన్న రోజులు you will prosper అని. అంటే is very talented లేండి. అంటే ఆ విషయంలో అదే అంటున్నాను, చాలా మంది పాపం మన ఇండస్ట్రీలో మన ఫీల్డ్లో టాలెంటెడ్ ఉన్నారు. రైట్ టైం తను కూడా చాలా రోజుల నుంచి ఉన్నాడు. ఆల్మోస్ట్ అంటే I don't know how many number of years, but నేను వచ్చి 4 ఏళ్ళు అయింది, తను నాకన్నా చాలా ముందు నుంచి ఉన్నాడు.
ఎప్పటి నుంచో ఉన్నారు. అవును అవును.
అండ్ ప్రాపర్ బ్రేక్ తనకి వచ్చి వచ్చి ఉండింది, కానీ చాలా హ్యూజ్ సక్సెస్ ఈ మావిడాకులు పెళ్లివారమండితో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాడు. పీపుల్ నో హిమ్ ముందు కూడా, very successful he was.
అవును.
So మెట్టు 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 ఎదుగుతూ now that he's working for films also, రాస్తున్నాడు. గుడ్. అంటే when మనుషులు ఎదుగుతుంటే you feel nice, మన వాళ్ళు అనే that feeling ఇస్తారు.
Nice nice. Yeah, nice. Normally ఒక యాక్టర్ మన స్టార్టింగ్లో కొంచెం రిలేటెడ్గా దీనికి మాట్లాడుకున్నాం, బట్ క్వశ్చన్ ఫార్మాట్లో ఇప్పుడు అడుగుతున్నాను. నార్మల్లీ ఒక యాక్టర్ ఏ ఇమోషన్ అయినా కరెక్ట్గా ఇమోట్ చేయాలి అంటే పర్సనల్లీ తన ఆ ఇమోషన్ని గట్టిగా ఫీల్ అయి ఉండాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమర్ రాసే వాళ్ళకి విపరీతమైన లైఫ్ హర్డిల్స్ ఇచ్చి ఉంటుంది అంటారు. అలాగా యాజ్ అన్ యాక్టర్గా నువ్వు ఫుల్ ఫ్లెజ్డ్గా అదే నువ్వు కనిపించాలి అంటే నీ యాక్షన్లో నువ్వు అన్ని ఇమోషన్స్ గో త్రూ అయి ఉండాలి అని. How far do you agree with that?
Go through అయ్యి ఉండాలి అంటే యాజ్ పీపుల్ మన అందరం గో త్రూ అవుతాం. అంటే యాక్టర్ కాకపోయినా ఫర్ ఎగ్జాంపుల్ ఒక కెమెరామ్యాన్ అయినా సరే ఏడుస్తాడు, నవ్వుతాడు, బాధపడతాడు, ఆనందపడతాడు. Every person goes through all emotions in his life. అంటే సో ఎందుకు జనాలు చూసి నచ్చుకుంటున్నారు అంటే వాళ్ళు ఆ సీన్లో ఏడ్చారు, యాక్టర్స్ ఏడ్చి చూపించారు, దానికి వాళ్ళు రిలేట్ అయ్యారు. So all of us go through all those emotions to perform them. అంటే ఆన్ స్క్రీన్ మీద నేను ఏడ్చినట్టు నవ్వినట్టు రియల్ లైఫ్లో అంత నవ్వకపోవచ్చు, అంత ఏడవకపోవచ్చేమో. కానీ acting is about making it loud and making people also feel along with you. అంటే అంత బిగ్గర్గాను అంత ఏడుస్తూనో నిజం లైఫ్లో మనం ఏడకపోవచ్చు, ఓ రూమ్లోకి వెళ్ళి ఎవరు చూడకుండా ఏడ్చేసి వస్తామేమో. But on screen if you're crying, you have to make it so visible, so loud, so teary that people say array నిజంగా అందరం అలా ఏడవం.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
Acting is different. అంటే నీకున్న ఇమోషన్స్ని ఒక 10x 20x చేసి మ్యాగ్నిఫై చేసి చూపిస్తాం మనం యాక్టింగ్లో. అందరం అలాంటి ఇమోషన్సే గో త్రూ అవుతామని లేదు, బట్ it is what it is
హ్మ్. లైఫ్‌లో career setbacks and love breakups ఇవి చాలా యాడ్ అవుతాయి ఎమోషనల్ సీన్స్ ఇమోట్ చేయడానికి.
అంటారు. బట్ అంటే I should tell you, I've seen writers అంటే ఎంత ఇమోషనల్ సీన్స్, బ్రేకప్, లవ్ గురించి ఎలా రాస్తారంటే అరే ఖచ్చితంగా వీడు ఒక 4-5 సార్లు జీవితంలో దెబ్బతిని ఫినాన్షియల్గా పడిపోయి చూస్తే రిచ్ లైఫ్, ఆడ అసలు ఏం గోత్రూ అయి ఉండకుండా, ఏం ఒక లవ్ స్టోరీ లేదు, ఏం లేదు, చిల్ల.
అవునా?
కానీ ఎలా బ్రో ఇంత బాగా రాసావు అంటే it comes అంతే. విత్ నువ్వు ఎక్స్పీరియన్స్ చేయకల, నువ్వు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళని you have to be a good listener.
చూసిన. హ్మ్.
చూసినా కూడా అంటే మనం అనుకుంటాం అంటే to be able to do ఇంత బాగా చేశారు, ఇంత న్యాచురల్గా చేశారు అంటే మీరు కూడా go. Acting doesn't work like that and even writing doesn't work like that. అంటే Profession skill వేరు, పర్సనల్ ఎక్స్పీరియన్స్ వేరు, అంతే.
Yeah! Nice. Nice talking to you Viraajita. అసలు viraajitha పేరు మీనింగ్ ఏంటి?
సమన్ who విరజల్లడం, డిస్ట్రిబ్యూట్ చేసి స్ప్రెడ్ చేసే పర్సన్.
ఓకే. That's nice. మంచి పేరు అసలు. చాలా రేర్‌గా విన్నా.
మా మమ్మీ డాడీకి thank you చెప్పాలి, చాలా మంచి పేరు పెట్టారు.
ఆ! చాలా రేర్ కదా ఆ పేరు?
యా, పలకడానికి కూడా చాలా కష్టపడతారు పాపం.
That's nice. ఆ! నేనే 2, 3 సార్లు తడబడ్డాను. మామూలుగా పలికేసాను కానీ రోల్ అయ్యి కెమెరా రోల్ అయిన తర్వాత.
అవును, అలవాటు అయిపోయాక వచ్చేస్తుంది.
హ్మ్.